హైడ్రా ఒక హైదరాబాద్ తెలంగాణలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ పేరు తెలియని వాళ్ళు ఉండరేమో. హైదరాబాద్లో భవన లేఅవుట్లు అని, పర్యావరణ పరిరక్షణ అని, చెరువుల సంరక్షణ అని, వర్షాకాలానికి సంబంధించి మేనేజ్ అంటే ప్రొటెక్షన్స్ దగ్గర నుంచి రకరకాలుగా వాళ్ళ పరిధి ఇప్పుడు చాలా పవర్ఫుల్గా ఉంది హైదరాబాద్లో హైడ్రా. అండ్ దాని కమిషనర్ రంగనాథ్ పేరు కూడా ఒక రేంజ్లో మారుమోగుతూ ఉంటుంది. అయితే ఆ రంగనాథ్ హైడ్రా కమిషనర్ అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి జనసేన పార్టీకి సంబంధించి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఉప ముఖ్యమంత్రి, ఆయన ఆఫీస్లో దగ్గర దగ్గర 2.5 గంటలకు పైగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ మంగళగిరి వచ్చేసి ఈ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడితో సమావేశమయ్యారు. ఆ సమావేశం ఏదో మర్యాదపూర్వకంగా జరిగింది అని చెప్పి వాళ్ళు ప్రకటించుకున్నా కూడా అంత సుదీర్ఘంగా మర్యాదపూర్వకంగా అయితే జరిగి ఉండదు. ఏంటో చాలా విషయాలను ఉప ముఖ్యమంత్రి తెలుసుకొనన్నా ఉండాలి, లేకుంటే తన దగ్గర ఏవైనా కనుక నివేదికలు ఆలోచనలు ఉంటే దాని ఇంప్లిమెంటేషన్కి సంబంధించి అయినా రంగనాథ్తో హైడ్రా కమిషనర్తో చర్చించి అయినా ఉండాలి. సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు పర్యావరణ అటవీ పర్యావరణం ఈ ఉప ముఖ్యమంత్రి కిందనే ఉంది. పంచాయతీరాజ్తో పాటు పర్యావరణం అటవీ కూడా ఆయన దగ్గరే ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అలా హైడ్రా అని ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నారా? ఆ దిశగా ఏమైనా కసరత్తు సాగుతూ ఉందా? సో ఇక్కడ కూడా చెరువుల సంరక్షణ అని, లేకుంటే ఇక్కడ కూడా ఏమైనా కనుక ఆక్యుపై చేసుకున్నవి ఏమైనా ఉంటే ఏంది, చెరువులు చెరువులు కాదు, పెద్ద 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 ఏమంటారు వంకలు వాగులు అన్నీ కట్టిపడేసినారు లేండి. కింద మండల స్థాయి గ్రామ స్థాయి దగ్గర నుంచి మొదలెడితే రాష్ట్ర స్థాయి వరకు అడ్డు అదుపు లేవు. సో వీటన్నిటినీ కనుక మళ్ళీ ప్రభుత్వం అంటే వాళ్ళ పరిధిలోకి తీసుకొని పర్యావరణాన్ని కాపాడాలి, చెరువులు కుంటలను కాపాడాలి అని చెప్పి ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నారా? సో ఉప ముఖ్యమంత్రి గారు ఏమైనా ప్రపోజల్ ఏమైనా అంటే ముఖ్యమంత్రి గారి ముందు ఏమైనా పెట్టబోతున్నారా? అందుకే హైడ్రా కమిషనర్తో ఏమైనా చర్చించారా? ఇంపార్టెంట్ పాయింట్ అది పెడితే మంచిదే, ఎవరైనా స్వాగతించాల్సిందే. చెరువులు చెరువులు కుంటలు కుంటలు గట్టిపడి దొబ్బినారు. వరదలు అవి ఇవి వర్షాలు వచ్చినాయంటే ఎన్ని ఎన్ని ఇబ్బందులు చూస్తున్నామో ఎప్పుడు చూస్తూ ఉన్నవి. సో దానికి పరిష్కారంగా సరే ఇమ్మీడియట్గా పరిష్కారం దొరుకుతుంది అని లేకున్నా ఈ కబ్జాదారుల నుంచి కుంటలు చెరువులు వంకలు వాగులు అన్న కనుక విముక్తి కలిగి కబ్జాదారుల నుండి పర్యావరణాన్ని కాసింతైనా కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ ఉప ముఖ్యమంత్రి గారికి నిజంగానే అటువంటి ఆలోచన చేస్తే అభినందనీయులే.